అందరికీ నమస్కారం అండి. తమిళనాడులోని కరూరు తొక్కిసలాట ఘటన జరిగి నెల గడిచిపోయింది. ఈ తొక్కిసలాట ఘటనలో ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలకి టీవీకే పార్టీ తరపున ఆర్థిక సహాయం ప్రకటిస్తానని టీవీకే అధ్యక్షుడు విజయ్ చెప్పారు. అయితే ఆర్థిక సహాయం అక్టోబర్ 18నే ఆ మృతుల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు, 20 లక్షలు. కానీ వాళ్ళందరినీ త్వరలో కలుస్తానని, వాళ్ళందరికీ అండగా ఉంటానని విజయ్ ప్రతి ఒక్క కుటుంబానికి చెప్పారు. మృతుల కుటుంబాలకి ఫోన్ చేసి మరీ చెప్పారు. కానీ ఏం జరిగింది? 20 లక్షలు డబ్బులు ఇచ్చారు. ఒక మహిళ అయితే ఆ డబ్బును వెనక్కి పంపేయటమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ కరూరు తొక్కిసలాట ఘటనలో సురేష్ భార్య సంగవి ఆ డబ్బు తిరిగి వెనక్కి పంపారు. ఆమె డిమాండ్స్ ఎలా ఉన్నాయో తెలుసా? విజయ్ మా ఇంటికి వచ్చి మమ్మల్ని పరామర్శిస్తారని వీడియో కాల్లో మాట్లాడారు. మాకు డబ్బులు ముఖ్యం కాదు, విజయ్ పరామర్శే మాకు ముఖ్యం అంటూ ఆ డబ్బును వెనక్కి పంపారు. చూడండి, విజయ్ కరూరు తొక్కిసలాట ఘటన తర్వాత బయటికి రావటమే చాలా శాంతి భద్రతల సమస్యగా మారింది. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటానని చెప్పారు వీడియో కాల్లో. ఆ 40 కుటుంబాలతోటి సపరేట్గా ఒక maaamallapuramలో ఒక రూమ్ మాట్లాడి వాళ్ళందరినీ మాట్లాడారు. వాళ్ళందరూ బంధువుల కుటుంబాలతోటి మాట్లాడారు. అది కేవలం సానుభూతి, భవిష్యత్తులో అండగా ఉంటానని, మీ తరపున న్యాయ పోరాటం చేస్తానని చెప్పారు. ఈమె ఆ మీటింగ్కి వెళ్లకుండా విజయే మా ఇంటికి రావాలి అని డిమాండ్ పెడుతుంది. ఇప్పుడు కరూరు తొక్కిసలాట ఘటన జరిగి నెల దాటిపోయింది. కానీ విజయ్ ఎక్కడ కూడా బయటకు వచ్చిన సందర్భాలు లేవు. ఎందుకంటే మళ్ళీ అలాంటి ఘటనలు పునరావృతం అవుతాయి, శాంతి భద్రత సమస్య వస్తుంది అంటూ ఆయన బయటికి రావట్లే, పోలీసులు కూడా పర్మిషన్ ఇవ్వరు. కానీ ఇటువంటి సమయంలో ఆమె తన కుటుంబానికి అండగా ఉంటే ఆ 20 లక్షలు అది పట్టించుకోకుండా విజయ మా ఇంటికి రావాలి, మాకు డబ్బులు ముఖ్యం కాదు, ఈ పరిహారం మీకే వెనక్కి పంపిస్తున్నాను అంటూ ఆమె 20 లక్షల రూపాయలు వెనక్కి పంపించడంపై ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. మిగతా 40 మంది తీసుకున్నారు 20 లక్షలు. కానీ ఈ సంఘవి, సురేష్ భార్య అయిన సంఘవి మాత్రం విజయ మా ఇంటికి రావాలి, విజయ్ పరామర్శే మాకు ముఖ్యం, ఈ 20 లక్షలుతో మాకు ఏమీ వద్దు అంటూ వెనక్కి పంపింది. ఇంత పిచ్చి అభిమానం, వెర్రి అభిమానం అంటూ కొంతమంది ఆమె తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విమర్శిస్తున్నారు.
ఇది నిన్న తమిళనాడులో జరిగిన మొన్న 27వ తారీఖున maaamallapuramలో బాధిత కుటుంబాలకి విజయ్ పరామర్శించారు, సానుభూతి ప్రకటించాడు, భవిష్యత్తులో అండగా ఉంటానని వాళ్ళకి తెలిపారు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.